హలో, నేను cs rao. Metro మహిళలకు భద్రత ఇస్తుందా లేదా అనే దాని మీద ఈథేన్స్ అనేటువంటి ఒక బిజినెస్ స్కూల్ ఒక సర్వే చేసింది. ఈ సర్వేలో తేలినటువంటి భయంకరమైన అంశం ఏంటంటే, రాత్రి వేళల్లో మహిళలకు hyderabad metro రక్షణ ఇవ్వలేకపోతుంది, భద్రత కల్పించలేకపోతుంది అనేటువంటి విషయాన్ని ఆ సర్వే సంస్థ తేల్చింది. పగలు మాత్రమే రక్షణ ఉంది, రాత్రి సమయాల్లో రక్షణ లేదు అనేటువంటి విషయాన్ని తేల్చేసింది. కారణం ఏంటంటే రాత్రి వేళల్లో సీసీ కెమెరాలు పనిచేయవని చెప్పి చెప్తున్నారు. అలాగే మెట్రో స్టేషన్ల పరిసర ప్రాంతాల్లో చీకట్లు ఉంటాయి, లైట్లు ఆపేస్తారని చెప్పాను, రెండో అంశం చెప్పారు. మూడోది ఏంటంటే metro కింద మెట్రో స్టేషన్ల చుట్టుపక్కల ఆకతాయిలు అనేక మంది ఉంటున్నారు, వాళ్ళు లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు అనేటువంటి విషయాన్ని చెప్పారు. సో దీంతో మెట్రోలో రాత్రి వేళల్లో భద్రత లేదు, రాత్రి వేళల్లో ప్రయాణించడం అంత క్షేమం కాదు అనేటువంటి విషయాన్ని ఇథిన్ అనేటువంటి బిజినెస్ స్కూల్ చేసినటువంటి సర్వేలో తేలినటువంటి అంశం. సో ఈ మెట్రోకి సంబంధించి రెండు అప్డేట్స్ ప్రధానమైనవి ఉన్నాయి. ఒకటి లేటెస్ట్ ఏంటంటే సలహాదారుగా నియమించుకుంది ఎన్విఎస్ రెడ్డిని. ఇప్పుడు ప్రస్తుతం ఎండీగా ఉన్నారు ఆయన, metro ఎండీగా ఉన్నారు, hyderabad metro ఎండీగా ఎన్విఎస్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన్ని ఇప్పుడు ప్రభుత్వ సలహాదారుగా తీసుకున్నారు. ఇది ఒక అప్డేట్. రెండేంటంటే మెట్రోని మేము నిర్వహించలేము, మీరు తీసేసుకోండి అని చెప్పి ఎల్ఎన్టీ ఒక లేఖ రాసింది రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే కేంద్ర ప్రభుత్వానికి. ఎందుకు నిర్వహించలేరు అని అంటే మాకు నష్టాలు వస్తున్నాయి, ఆ కారణంగా మేము నిర్వహించలేకపోతున్నాము అని చెప్పి చెప్తున్నారు. దీని మీద నెట్జెల్లు ఒక ఆట ఆడుకుంటున్నారు మెట్రోని. ఎందుకనంటే hyderabad metro పీపీపీ మోడ్లో నిర్మించారు. దీన్ని metro ఎల్ఎన్టీ నిర్ నిర్మించింది. ఆ ఎల్ఎన్టీ కంపెనీ అడ్వర్టైజ్మెంట్ రూపంలో కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తుంది. అలాగే షాపులు, షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మించింది కొన్ని మెట్రో స్టేషన్లో. ఆ షాపుల రూపంలో అమౌంట్ పొందుతుంది, కొన్ని కోట్ల రూపాయల అమౌంట్ పొందుతుంది. అలాగే metro ఎక్స్పెక్ట్ చేయని విధంగా మెట్రోలో ప్రయాణికుల సంఖ్య ఎక్కువగా ఉంది. మరి ఇన్ని రకాలుగా లాభాలు వస్తున్నప్పటికీ కూడా మాకు metro నిర్వహణ చేయలేకపోతాం. నిర్వహణ అంటే విద్యుత్ ఛార్జీలు, తర్వాత సిబ్బంది నిర్వహణ, మెయింటెనెన్స్, ఇవి చాలా ఎక్కువైపోతున్నాయి, మాకు మేము నిర్వహించలేము, మీరు తీసేసుకోండి అని చెప్పి ఒక లెటర్ రాశారు. ఈ జిమ్మిక్ అనేది ప్రతి సంవత్సరం ఏదో ఒక సమయంలో ప్లే చేస్తూ ఉంటుంది ఈ సంస్థ, ఎల్ఎన్టీ సంస్థ. ఎందుకు? ఛార్జీలు పెంచుకోవడానికి, ప్రభుత్వాల వైపు నుంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు రావాలి, అందుకు మేము నష్టాల్లో ఉన్నామని చెప్తుంది. కరోనా సమయంలో అయితే మాకు వెయ్యి కోట్ల రూపాయలు మాకు ఇస్తే తప్ప మేము నష్టాల నుంచి బయటపడలేము అని చెప్పి చెప్పారు. అంటే ఇలాంటి జిమ్మిక్కులు metro చేస్తుంది. ఇప్పుడు ఈ ఎప్పుడైతే లెటర్ రాశారు metro మేము నిర్వహించలేము, మీరు తీసేసుకోండి అని చెప్పి, ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలు సోషల్ మీడియా ద్వారా వెంటబడుతున్నారు. మరి ఈ ఎన్విఎస్ రెడ్డి ఇప్పుడు ఇలాంటి సమయంలో నిర్వహణ నష్టాల్లో ఉంది, మేము నిర్వహించలేము అనేటువంటి పరిస్థితుల్లో లెటర్ రాసినటువంటి ఆయన్ని ప్రభుత్వ సలహాదారుగా మీకు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎలా తీసుకుంటుంది ఈ సమయంలో అని అంటే దీని వెనక ఏదో ఒక పెద్ద గూడుపుటాని అయితే ఉంది. ఆ గూడుపుటాని ఏంటనేది మీరే ట్రోల్ చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు ఈ metro అసలు సర్వే ఏంటి, మెట్రోలో భద్రత లేదు అనేటువంటి న్యూస్ వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది ఈ సమయంలోనే? ఇప్పుడు క్రైసిస్ సమయంలోనే ఇది రావడానికి కారణం ఏంటి అనేది కూడా మరొక గూడుపుటాని. సో ఈ సర్వే ఏంటనేది చూద్దాం. ఈ సర్వే ఏం చెప్తుందని అంటే, మెట్రో రైల్వే స్టేషన్ స్టేషన్ల వద్ద రాత్రిపూట మహిళా ప్రయాణికులు లైంగిక వేధింపులు, ఆకతాయిల ఆగడాలను ఎదుర్కొంటున్నట్లు ఈ థేమ్స్ బిజినెస్ స్కూల్కి చెందిన bachelor of business administration B B A second year విద్యార్థుల సర్వేలో తేలింది. సో ఈ స్కూల్కి సంబంధించిన బిజినెస్ స్కూల్కి సంబంధించిన సెకండ్ ఇయర్ విద్యార్థులు ఈథేమ్స్ అనేటువంటిది కొంత పేరున్నటువంటి సంస్థ ఈథేమ్స్ అనేది. ఇది సెకండ్ ఇయర్ విద్యార్థులతో సర్వే చేయించింది metro మీద, మహిళల భద్రత ఎంత అనే దాని మీద. ఆ సర్వేలో రాత్రి సమయాల్లో metro బోగీల్లో లైటింగ్ తక్కువగా ఉన్నట్లు వెల్లడైంది. సో metro లోపల బోగీల్లో కూడా లైటింగ్ తక్కువ ఉన్నట్టు చెప్తున్నారు. మెట్రో రైల్వే స్టేషన్లలో సీసీ కెమెరాలు, మహిళలకు ప్రత్యేక బోగీలు ఉన్నప్పటికీ సిబ్బంది పర్యవేక్షణ కొరత ఉందని మహిళా ప్రయాణికులు అభిప్రాయపడుతున్నారు. అంటే ఒక కొన్ని బోగీలు మహిళలకు ఇస్తారు, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఈ బోగీల్లోకి జెంట్స్ కూడా ఎక్కుతుంటారు. అప్పుడు ఎక్కినప్పుడు నియంత్రించాల్సినటువంటి ఈ సిబ్బంది, metro సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళు రాత్రి వేళల్లో ఉండడం లేదని చెప్పి చెప్పారు. మెట్రో రైల్వే స్టేషన్లో సీసీ కెమెరాలు కూడా సరిగ్గా పనిచేయట్లేదు అన్నారు. సో hyderabad లో రోజుకు సగటున నాలుగు లక్షల ఎనభై వేల మంది, సుమారుగా ఐదు లక్షల మంది ఈ metro ద్వారా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయాణం metro రైళ్లలో మహిళల ప్రయాణం భద్రతపై విద్యార్థులు పదిహేను రోజుల పాటు సర్వే నిర్వహించారు. ఆ రిపోర్ట్ను మంగళవారం ఈథేమ్స్ బిజినెస్ స్కూల్ చైర్మన్ కాళీ ప్రసాద్ ఆధ్వర్యంలో విడుదల చేశారు. విద్యార్థులు అమీనా బేగం, ఖతీజా తుల్ కుబ్రా, తరుణి రెడ్డి, సుఖ్ జోధ్ సింగ్ ఈ రిపోర్ట్ను రూపొందించారు. ఈ రిపోర్ట్ను metro ఎండి ఎన్విఎస్ రెడ్డి, తెలంగాణ మహిళా భద్రతా విభాగం డీజీ శిఖ శిఖా గోయల్కు కూడా అందజేశారు. విద్యార్థులు ప్రపంచంలోని రెండు వందల నలభై ఏడుకు పైగా మెట్రోలు, మన దేశంలోని పదిహేను మెట్రోలతో hyderabad మెట్రోను పోల్చి చూశారు. సో దేశంలో ఉన్న మెట్రో రైళ్లు అలాగే ప్రపంచంలో ఉన్న మెట్రో రైళ్ళతో పోల్చి చూస్తే, అన్నిటితో పోల్చి చూస్తే hyderabad metro భద్రత పరంగా బాగుంది, మిగతా వాటితో పోల్చుకుంటే బాగుందని చెప్పి తెలిసారు. అయినా కానీ భద్రత లేదు మహిళలకు అని చెప్పి తెలిసారు. టీసీఎఫ్ యాప్పై అవగాహన అంతంతే. ఈ టైమ్స్ బిజినెస్ స్కూల్ విద్యార్థులు Rayadurgam, Jubilee Hills road number five, Panjagutta, Erramanzil, Paradise, Secunderabad East, Uppal, Nagole తదితర స్టేషన్లలో ఉదయం తొమ్మిది నుంచి రాత్రి పది గంటల వరకు పదిహేను రోజుల పాటు సర్వే నిర్వహించారు. మొత్తం నాలుగు వందల పది మంది ప్రయాణికులతో మాట్లాడి సమస్యలు తెలుసుకున్నారు. సర్వే ప్రకారం మెట్రో స్టేషన్ల దగ్గర తాము లైంగిక వేధింపులకు గురైనట్లు పదకొండు శాతం మంది మహిళలు చెప్పారు. మెట్రోలో ప్రయాణిస్తున్న మహిళలకు టీసీఎఫ్ యాప్ హెల్ప్ లైన్లపై అవగాహన అంతంత మాత్రమే. సో ప్రయాణికులకు టీసీఎఫ్ అనేది ఒక యాప్ ఉంది, హెల్ప్ లైన్లు ఉన్నాయి అనేది అనేది కూడా తెలియదు మహిళలకి. ప్రయాణికుల్లో పన్నెండు శాతం మంది వీటిని వినియోగిస్తున్నారు. భద్రతా చర్యలను మెరుగుపరుస్తాం. ఈథెమ్స్ బిజినెస్ స్కూల్ విద్యార్థులు రిపోర్ట్పై ఎన్వీఎస్ రెడ్డి మాట్లాడుతూ సర్వేలోని సిఫారసులు మహిళా ప్రయాణికుల భద్రతను మరింత బలోపేతం చేస్తాయన్నారు. ఆయా అంశాలను పరిగణలోకి తీసుకుని భద్రతా చర్యలు మెరుగుపరుస్తామని చెప్పారు. బిజినెస్ స్కూల్ విద్యార్థుల అధ్యయనం తమకు మరింత శక్తినిస్తుందని శిఖా గోయల్ అన్నారు. మెట్రోలో ప్రతి మహిళ గౌరవంతో ఆత్మవిశ్వాసంతో ప్రయాణించే విధంగా తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఇది సో మొత్తం మీద మెట్రో ప్రయాణం మహిళలకు ఎంత భద్రత అనే దాని మీద ఒక రిపోర్ట్ అయితే ఇచ్చారు. ఈ రిపోర్ట్ ప్రకారం కొంత మెరుగుపరుస్తామని చెప్పి చెప్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అలాగే మెట్రో నిర్వాహకులు కూడా. సో ఈ సర్వే ఈ సమయంలో రావటం, ఎందుకంటే మెట్రోని మాకు వద్దని చెప్పి ఎల్ఎన్టీ అంటాం, అలాగే మెట్రో సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ రావటం, ఎన్విఎస్ రెడ్డిని ప్రభుత్వ సలహాదారుగా తీసుకోవటం, ఇవన్నీ కూడా మెట్రోకి సంబంధించిన అంశాలే. ఇవన్నీ ఒకేసారి ఎందుకు వస్తున్నాయి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.